ఎన్నికల్లో కాంగ్రెస్ హామీ ఇచ్చిన గ్యారంటీలు చాలా వరకు అమలు కావడం లేదు. ప్రజల్లో అసంతృప్తి పెరిగిపోతోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విజయంతో ఐదు గ్యారంటీలు కీలక పాత్ర పోషించాయి. కర్ణాటకలో అక్కడి ప్రభుత్వం అమలు చేస్తోందని చెప్పి ఇక్కడ కూడా అవే హామీలను ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన రోజే ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత రెండు లక్షల రుణమాఫీని అమలు చేశారు. దానిపైన విమర్శలున్నాయి. ఇక ఎలాంటి గ్యారంటీని అమలు చేయలేదు. సమీప కాలంలో అమలు చేస్తామని కూడా చెప్పలేకపోతున్నారు. దాంతో ప్రభుత్వం పైన ప్రజల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు, ప్రశ్నలను సంధిస్తున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు గ్యారంటీలను హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నాటికి ఈ హామీల్లో కీలకమైనవి అమలు కావడం లేదు. బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో యాభై ఆరు వేల ఎనభై నాలుగు కోట్లు ఈ గ్యారంటీలకు కేటాయించినప్పటికీ పూర్తిగా అమలు లేకపోవడం పైన బీఆర్ఎస్ బీజేపీలు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నాయి. కాంగ్రెస్ మేనిఫెస్టో అభయహస్తంలో ప్రకటించిన గ్యారంటీల్లో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, యువ వికాసం ఉన్నాయి. ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అమలు చేస్తున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. కానీ లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారో ఇప్పటి వరకు ప్రకటించలేదు. రెండు లక్షల రుణమాఫీకి ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్లు ఖర్చు చేస్తున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అమలవుతోంది. ఇందిరమ్మ ఇండ్లకు ఐదు లక్షల సహాయం చాలా కొద్ది మందికే ఇచ్చారు. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు రెండు వేల ఐదు వందలు నెలవారీ సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికీ ఆ పథకం అమలు గురించి ఆలోచించడం లేదు. విద్యార్థులకు విద్యా భరోసా కార్డు, ఉద్యోగ శిక్షణకు నాలుగు వేల స్టైఫండ్ అమలు కాలేదు. చేయూత పథకం కింద సామాజిక పెన్షన్ పేదలకు నాలుగు వేలు ఇస్తామని హామీ ఇచ్చారు. సామాజిక సంక్షేమం, విద్య, ఆరోగ్యం, రైతు సంక్షేమం, మహిళలు, యువత వంటి విభాగాల్లో చాలా హామీలు మేనిఫెస్టోలో బంగారు తెలంగాణకు సంబంధించి ముఖ్యంగా మహిళలు, పెళ్లి, బంగారం సహాయం వంటి బంగారు తల్లి వంటి స్కీములు కూడా ఉన్నాయి. పేద కుటుంబాల్లో కలిగిన బాలికలకు పెళ్లికి పది గ్రాముల బంగారము ప్లస్ ఒక లక్ష సహాయం ఇస్తామని చెప్పారు. అంబేద్కర్ అభయహస్తం కింద ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పారు. రెండేళ్లు అవుతున్నా కూడా ఇప్పటికీ అమలు చేయడం లేదు. గ్యారంటీలతో పాటు ఇంకా చాలా హామీలు ఇచ్చారు. కళ్యాణ వస్తు కింద తులం బంగారం ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. కానీ అది కూడా ఇవ్వడం లేదు. పేదలు ఎదురు చూసే అత్యంత ముఖ్యమైన పథకం పెన్షన్లు.
ఏపీలో పెన్షన్లు పెంచడంతో తమకు పెంచుతారని చాలా మంది ఎదురు చూస్తున్నారు. మహిళలకు ఇస్తామన్న రెండున్నర వేలు, అలాగే ఆటో డ్రైవర్లకు సహాయం వంటివి నేరుగా పేదలకు లింక్ అయి ఉన్నాయి. ఇతర పథకాల విషయంలో ఏమో కానీ వీటి అమలు కోసం వారు ఎదురు చూస్తున్నారు. రెండేళ్ల పాలన విజయవంతమైందని సంబరాలు చేయాలని రేవంత్ రెడ్డి నిర్ణయించుకున్నారు. కానీ ఇలాంటి కీలక పథకాలు అమలు విషయం ఈ సంబరాల్లో ఖచ్చితంగా ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది.